Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. Sadguru Subrahmanyam గారు అనిలాచల నివాసి, శ్రీకాళహస్తి రమణ మహర్షి అయినటువంటి అత్యాశ్రమి అయినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు కలను కన్నారు ఒకసారి. మనకు ఏ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళకి ఆ స్థాయిలో కలలు కూడా వస్తూనే ఉంటాయి. మనకు వచ్చేటువంటి కలలు అనేటువంటివి వేరు, అవి కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. కానీ యోగులకి, ఆధ్యాత్మికవేత్తలకి, దైవశక్తి కలిగినటువంటి వాళ్ళకి వాళ్ళకు వచ్చేటువంటి కళలు అనేటువంటివి వేరుగా ఉంటాయి. మనకు కొన్ని కళలు గుర్తుంటాయి, కొన్ని గుర్తు ఉండవు. ఈ అనిలాచల మహర్షి అయినటువంటి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు వచ్చినటువంటి కళ తెల్లవారిన తర్వాత ఆయనే రాసుకొని చెప్పారు. ఆ కళ ఏంటి? అది కళ అనుకోవాలా, కళ్ళ అనుకోవాలా? కల గాని కళ్ళ గాని కళ. ఆ కళ మన మంచం మీద పడుకొని ఉంటాం. కొన్ని కళలు వస్తుంటాయి, ఎవరినో కొట్టినట్టు ఎవరినో తిట్టినట్టు వస్తూ ఉంటాయి. కొన్ని గుర్తుంటాయి, కొన్ని అసలు గుర్తనేటువంటివి ఉండవు. కొన్ని హాస్య ప్రసంగాలు కూడా ఉంటాయి కళల్లో. మనం చూసినటువంటి వాళ్ళు గుర్తొస్తే అది వేరు. అసలు మనం ఎప్పుడూ చూడనటువంటి వాళ్ళు కూడా ఒక్కోసారి కలలో వస్తుంటారు అన్నమాట. తెల్లవారిన తర్వాత చెప్పుకుందామంటేనేమో గుర్తుండదు. ఇప్పుడు పిల్లవాడు పరీక్ష రాస్తున్నాడు అనుకోండి, వాడికి ఏదో ర్యాంక్ వచ్చినట్టు ముందే కల వస్తుంది, క్వశ్చన్ పేపర్ కల్లో వచ్చింది, రాబోయేటువంటి క్వశ్చన్ పేపర్. తీరా తెల్లవారిన తర్వాత అది గుర్తుండదు. కాబట్టి మనకు వచ్చేటువంటి కలలు కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. చెప్పుకోవటానికి కూడా వీలు లేనటువంటి కలలు కూడా వస్తూ ఉంటాయి. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఈయన కూడా కలలో ఎవరో అతీతమైనటువంటి ఒక శక్తి, ఆ శక్తితో మాట్లాడుతూ ఉన్నాడనమాట. వాళ్ళిద్దరికీ జరిగినటువంటి సంభాషణే ఈ కల గాని కళ్ళ గాని కళ అనేటువంటిది. ఒక అతీతమైనటువంటి శక్తిని సుబ్రహ్మణ్యం గారు అడుగుతూ ఉన్నాడనమాట. నేనెవరిని అని అడిగాడు. అసలు నేనెవరిని? నేనే నీవు అని చెప్పాడు ఆయన. నేను ఎక్కడి నుంచి వచ్చాను? నేను వచ్చిన చోటు నుండే నువ్వు కూడా వచ్చావు.
నన్ను కన్నటువంటి వాళ్ళు మీరే కదా, నిన్ను కన్నటువంటి వాళ్ళము కాదు, నీ చేత మొదటగా కనబడినటువంటి వారము. నా చేత ఏ విధంగా కనపడ్డారు? నేనని నిన్ను నీవు కనిన తరువాత కనినటువంటిది మమ్మే కదా, మమ్మల్నే కదా అని చెప్పాడు ఆ శక్తి. ఈ నామరూపాలు నేనేనా అని అడిగాడు ఈయన. అప్పుడు ఆ శక్తి చెప్తూ ఉంది చూడండి కలలో, అయితే సందేహం దేనికి వచ్చింది నీకు అని అడిగాడు. సందేహం అంటే ఏంటి మళ్ళీ ఈయన అడిగాడు. అప్పుడు ఆయన చెప్తున్నాడు, దేహంతో పాటు వచ్చి దేహంతో పాటు పోయేటువంటిదే సందేహం. సమ్యక్ దేహం సందేహం. నీవెప్పుడైతే దేహంతో వచ్చావో అప్పుడే వచ్చింది అది. అది ఎప్పుడు పోతుంది? నీ దేహంతో పోయినప్పుడే పోతుంది అని చెప్పాడు. ఈ దేహము ఎందుకో నాకు కలుగుతూ ఉంది, కాబట్టి నీవు నామరూపాలు కాకుండా ఉండాలి. అది నామము కాకూడదు, రూపము కాకూడదు. ఆ విధంగా ఉంటే సందేహం అనేటువంటిది ఉండదు. మరి నేనెవరిని అని అడిగాడు ఈయన. చెప్తున్నారు, నేనే నీవని చెప్పాను కదా అని అన్నాడు. నేనే నీవు, నీవే నేను అని చెప్పాను కదా, నా ప్రశ్నకి ఇదే సమాధానం అని అడిగాడు. ప్రశ్న అంటే ఏంటి అని అడిగాడు. మళ్ళీ ఆ శక్తి కలలో జరిగిన సంభాషణ, అతీతమైన ఆ శక్తి అడుగుతుంది, ఏం అడుగుతున్నది మళ్ళీ అసలు ప్రశ్న అంటే ఏంటి అని అడుగుతుంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు చూడండి, అర్థం కానటువంటిది, అనుభవంలో లేనటువంటి సమాధానమే ప్రశ్న అని అడిగాడు. మళ్ళీ ఆయన అడుగుతున్నాడు, సమాధానం అంటే ఏంటి అని అడిగాడు. మళ్ళీ అర్థమయ్యి అనుభవమై ఉన్నటువంటి ప్రశ్నే అనుకో, ఈ ప్రశ్న సమాధానాలు ఎవరికి అని అడిగాడు. నాకే. నీవెవరు? బాగుంది, అది నేను అడిగిన క్వశ్చన్ కదా అని అడిగాడు. అదే నేను, ఆ నేను ఎవరిని కదా అని అడిగాడు. మళ్ళీ ఈయన అడుగుతున్నాడు సుబ్రహ్మణ్యం గారు, అమ్మ అంటే ఎవరు? నా యొక్క ప్రకృతే అమ్మ అని చెప్పాడు. అంతులేనటువంటిది, ఆధారమైనటువంటిది నా ప్రకృతే అమ్మ. మరి నాన్న అంటే ఎవరు? అమ్మ యొక్క పురుష రూపమే నాన్న. ప్రకృతి పురుషులు అసలు ఎవరు అని అడిగాడు. ప్రశ్నించేటువంటి వాడు అనుభవించేటువంటి రెండు రూపాలు, అదే ప్రకృతి పురుషుడు. మరి ప్రశ్నించేటువంటి నేనెవరిని? ప్రకృతి పురుషులు కాక వారికి ఆధారమైనటువంటి వాడే. అన్న ఏ విధంగా కలిగాడు? అమ్మ తయారు చేసింది, మరి నేను నా వలననే అని చెప్పాడు ఆ శక్తి. అమ్మ ఎవరు అని అడిగాడు. సమిష్టి ప్రకృతి, సమిష్టి ప్రకృతే అమ్మ. మరి నేనెవరిని? వ్యష్టి పురుషుడు. మరి నాన్న అంటే ఎవడు? సమిష్టి పురుషుడే.
దేవుడు దేవుడు ఉన్నాడా లేడా అంటారు కదా, అసలు దేవుడు అంటే ఏంటి అని అడిగాడు. అంటే చెప్తున్నాడు చూడండి, ఆ శక్తి జీవుని యొక్క అనంత స్వరూపమే దేవుడు అంతే. జీవుడి యొక్క అనంతమైన స్వరూపం ఏదైతే ఉందో అదే దేవుడు అని చెప్పాడు. మరి జీవుడు అంటే ఎవరు ఈయన అడుగుతున్నారు, కలలో అడుగుతున్నాడు అనమాట. జీవుడు అంటే ఎవరు అని అడిగాడు. దేవుని యొక్క పరిమితమైన స్వరూపమే జీవుడు. ఇది దేవుడి యొక్క పరిమితమైన స్వరూపమే జీవుడు అని చెప్పాడు. ప్రపంచం అంటే ఏంటి? దేవుని యొక్క వ్యక్త రూపమే ప్రపంచము. మరి ప్రపంచం యొక్క అవ్యక్త రూపమేది? అదే దైవం అని చెప్పాడు. సృష్టి అంటే ఏంటి? స్థితికి ముందు ఉండేటువంటిది సృష్టి అని చెప్పాడు. లయం అంటే ఏంటి? స్థితికి తరువాత ఉండేటువంటిదే లయం. సృష్టి స్థితి లయాలు ఎవరికి అని అడిగాడు. అసలు ఈ మూడు ఎవరికి ఉంటాయి అన్నాడు. ఉన్నది అనుకునేటువంటి వాడికి ఉంటాయి, లేవు అనుకునేటువంటి వాడికి లేవు. ఈ సుబ్రహ్మణ్య స్వామి అడుగుతున్నాడు కలలో ఆ శక్తిని, జన్మం అన అంటే ఏంటి అంటారు. నీ జన్మ తగలబడా అంటాంగా. జన్మ అంటే ఏంటి అంటే ఉన్నాను అని ఊపిరి పీల్చుకోవటమే జన్మ. మరి మరణం అంటే ఏంటి? లేను అని ఊపిరి వదలటమే మరణం. ఇవి ఎవరికి? ఈ జనన మరణాలు ఎవరికి అని అడిగాడు. ఉన్నాను అనేవాడికి, లేను అనేవాడికి ఉండవు, ఈ రెండూ ఉండవని చెప్పాడు. ఇవి లేనిది ఎవరికి? నేనని అనుకొనక అనక ఉన్నటువంటి వాడికి ఈ రెండు. జ్ఞాని అంటే ఎవరు? ఉన్నది జ్ఞానం ఒక్కటే, అన్యం అనేటువంటి లేదు అని ఉన్నటువంటి వాడు వాడే జ్ఞాని. అజ్ఞాని అంటే ఎవరు? జ్ఞానంతో పాటు అజ్ఞానం ఉన్నది అని ఉన్నటువంటి వాడే అజ్ఞాని. భక్తుడు అంటే ఎవరు? భగవానుడై ఉన్నటువంటి వాడే భక్తుడు. అసలు భగవానుడు అంటే ఎవరు? భక్తుడై ఉన్నవాడే భగవానుడు. గురువు అంటే ఎవరు? తనను తాను ఎరిగిన శిష్యుడే గురువు. చూడండి ఎంత బాగా చెప్పాడు. తనను తాను ఎరిగినటువంటి శిష్యుడే గురువు అవుతాడు. ఇంకా పిల్లవాడిని చదవమంటాం, చదవమన్నప్పుడు చదివేది ఎవరు? వాడు స్టూడెంట్. వినేది ఎవరప్పుడు? టీచర్. కాబట్టి అప్పుడు గురువు ఎవరు అవుతాడు? శిష్యుడే గురువు అవుతాడు. అది చెప్పేది. శిష్యుడు అంటే ఎవరు? తనను తాను మరిచినటువంటి గురువే శిష్యుడు. నేను గురువుని అనేటువంటి దాన్ని మర్చిపోయినటువంటి వాడు వాడే శిష్యుడు అని చెప్పాడు. మరి సాధన సాధన అంటాం కదా, సాధన సా సాధి సాధకుడు అని. సాధన అంటే ఏంటి?
తనను మరచి తిరిగి తానెవరో జ్ఞప్తికి తెచ్చుకునేటువంటి ప్రయత్నం. అది తనను తానే మరిచిపోయి మళ్ళీ తానెవరో గుర్తుకు తెచ్చుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అదే సాధన. సిద్ధి అంటే ఏంటి? సిద్ధులు అంటాం. సాధకులు వేరు, సిద్ధులు వేరు. సిద్ధి అంటే ఏంటి? తానెవరో అని తెలుసుకోవటం, అదే సిద్ధి. జ్ఞానం, జ్ఞానులు అంటాం కదా, జ్ఞానం అజ్ఞానం అని. జ్ఞానం అంటే ఏంటి? ఉన్నది ఒక్కటే, అదే తానే అయి ఉండటం, అదే జ్ఞానం. యోగం, వాడికి యోగం పట్టిందంటాం. వాడి యోగం పట్టే భార్యా పిల్లలు, వాహనాలు, ఇళ్ళు, బిల్డింగ్స్, పొలాలు వచ్చాయంటాం. అసలు యోగం అంటే ఏంటి అని అడిగితే ఆ కలలో అతీతమైన పరమేశ్వరుడు చెప్తున్నాడు అనమాట. ఏకంగా ఏక వస్తువుగా తాను తన్నెరిగి ఆనందించడమే, అన్యంతో సంయోగ వియోగములకి అవసరం కానీ అవకాశం కానీ లేకుండా ఉండటమే యోగం. ఆత్మ అంటే ఏంటి అని అడిగాడు. ఆత్మ అంటే నేనే అని చెప్పాడు. అది ఆత్మ అంటే నేనే, అహం. మరి బ్రహ్మం అంటే ఎవరు? బ్రహ్మ పదార్థం అంటాం. అంటే ఏంటి అని అడిగాడు. తనతో సమానము కానీ అధికము కానీ అన్యము కానీ లేని నేనే, అదే బ్రహ్మ పదార్థం. నీ పేరును నువ్వు అనుకుంటున్నావు, నీవే బ్రహ్మం అనేటువంటిది అనుకుంటా. నీ పేరు అనేటువంటి శాశ్వతం కాదు. నీకు ఇష్టం లేకపోతే తల్లిదండ్రులు పెట్టిన పేరు మార్చుకుంటావు. ఒకటి పెంటమ్మ అనే పేరు పెట్టారు పాపం పూర్వీకులు కాబట్టి. ఈ అమ్మాయి పోయి అందరూ అదే అంటున్నారు, తల ఉంచుకుంది పాపం, అందుకని పేరు మార్చుకుంది, సుబ్బలక్ష్మి అని మార్చుకుంది అనమాట అది. కాబట్టి ఇప్పుడు పేరు శాశ్వతమా? కాదు. కానీ నేను అనేటువంటిది శాశ్వతం, బ్రహ్మం అనేటువంటి శాశ్వతం. అదే ఆయన అనేది సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అహం బ్రహ్మ అహం బ్రహ్మ అనుకో చాలు అంటాడు, అదే మంత్రం, దాంతో సిద్ధిని పొందొచ్చు అంటాడు. మరి విష్ణువు అంటే ఎవరు? తనువు, భార్య, ప్రపంచం, తల్లి, ఉపదేశం, పదము, నేను, ఈ ఏడు కలిపితే విష్ణువు అనేటువంటిది అవుతుంది. మరి శివుడు అంట మహేశ్వరుడు. మహేశ్వరుడు అంటే ఎవరు? దీనికి ఏడు పదాలు చెప్పాడా. ప్రాణం, భర్త, పరమేశ్వరుడు, తండ్రి, గురువు, అర్థము, నేను, ఇవన్నీ కలిపితే మహేశ్వరుడు అవుతాడు. మరి బ్రహ్మ అంటాం. బ్రహ్మ అంటే ఎవరు? ప్రాణమున్నటువంటి తనువు, భార్య గలి భర్త కలిగినటువంటి భార్య, పరమేశ్వరుని తోడి ఉండేటువంటి ప్రపంచం, తండ్రి కలిగినటువంటి తల్లి, గురువు కలిగినటువంటి ఉపదేశం, అర్థం కలిగినటువంటి పదం, నేనై ఉన్నటువంటి నేను. అందుకే జిల్లెళ్ళమూడి అమ్మవారు అంటారు, నేను నేనైన నేను అనేటువంటి ఎంతో ఆధ్యాత్మిక విషయాన్ని మొత్తం ఆమె మూడు పదాలతో చెప్పారు. నేను నేనైన నేను, అది అర్థమైతే చాలు. త్రిమూర్తులు అంటాం. త్రిమూర్తులు అంటే ఎవరు అని అడిగాడు ఈయన సుబ్రహ్మణ్యం గారు. అప్పుడు కలలో ఆ వ్యక్తి చెప్తున్నాడు చూడండి, ప్రాణం శిశువు, దేహం విష్ణువు, వారి సంయోగమే బ్రహ్మ, వారి స్వరూప స్వభావ లక్షణాలు నేనే అంటే అహం. మంచు బ్రహ్మ, జలం విష్ణువు, ఆవిరి శివుడు, ఈ మొత్తం కలిపితే త్రిమూర్తులు అనేటువంటిది అవుతుంది. మూర్తి అంటే స్వరూపం. శక్తి అంటే ఏంటి అని అడిగాడు. వాడికి శక్తి ఉంది కాబట్టి చేశాడు, నాకు శక్తి లేదు చేయలేదంటాం. మరి శక్తి అంటే ఏంటి? చలించేటువంటి శివుడే శక్తి. చలన శక్తి కలిగినటువంటి శివ శివుడే శక్తి. మరి శివుడు అంటే ఏంటి? నిశ్చలమైనటువంటి శక్తే శివుడు. అంత రివర్స్లో ఉంది చూడండి ఇక్కడ. కాలాలు ఎన్ని అని అడిగాడు. మనం present tense, past tense, future tense అంటాం కదా, వర్తమాన కాలం, భూతకాలం, భవిష్యత్ కాలం అని. కాలములు ఎన్ని అని అడిగాడు. మూడు కాదు, ఒక్కటే కాలం. అది ఏది అంటే వర్తమానమే, ప్రజెంట్ టెన్స్ అని చెప్పాడు అంతే. ఫ్యూచర్ టెన్స్ లేదు, పాస్ట్ టెన్స్ లేదు, భూతకాలము లేదు, భవిష్యత్ కాలము లేదు. ఉన్నది వర్త వర్తమాన కాలం, ప్రజెంట్ టెన్స్ ఒక్కటే. అదే భూతంగా కాలితే భూతకాలం అంటాం, అంటే వర్తమానమే భూతంగా మారింది. అదే భవిష్యత్తుగా మారితే భవిష్యత్ కాలం అంటాం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఆ ఎల్కేజీ యూకేజీ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు చూడండి భవిష్యత్తును గురించి ఆలోచన ఉండదు, భూతాన్ని గురించి గుర్తు ఉండదు, రెండూ ఉండవు వాళ్ళకి. ఇప్పుడు వర్తమానంలో ఉంటుంటారు అన్నమాట వాళ్ళు. అది క్రీస్తు కొండ మీద చెప్పినటువంటి ఉపన్యాసంలో వీళ్ళే స్వర్గ శిశువులు, స్వర్గాన్ని అనుభవించేటువంటి వాళ్ళు అన్నాడు అనమాట. వాడికి వర్తమా వాడికి భూతము తెలియదు, భూతాన్ని గురించి ఆలోచన లేదు, వర్తమాన్ని గురించి పరితపించడం రెండూ లేవు. ఎప్పుడూ వర్తమానంలో ఉంటారు, భూతము లేదు, భవిష్యత్తు లేదు వాళ్ళకి. కాలం లేనంటే ఒక్కటే, అదే వర్తమాన కాలం. అది గతమైన వర్తమాన కాలం భూతకాలం, ఆగత వర్తమాన కాలమే భవిష్యత్ కాలం. ఒకే కాలం సదా వర్తమానం, అది అదే నేను, అహం అనేటువంటిది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉన్నటువంటిది ఆ ఒక్కటే, అహం అనేటువంటిది ఒక్కటే. పేరు శాశ్వతం కాదు, కానీ అహం నేను అనేటువంటిది శాశ్వతమైంది. ఈయన సుబ్రహ్మణ్యం గారు అడుగుతున్నారు, దేశాలు ఎన్ని అని అడిగాడు. అప్పుడు కలలో వ్యక్తి చెప్తున్నాడు ఒక్కటే అని చెప్పాడు.
ఒకటే దేశం అని చెప్పాడు. స్వదేశమే స్వయం దేశం అంతే. అచ్చట ఇచ్చట ఎచ్చట స్వయం దేశమే, విదేశము లేనిది అదే స్వదేశం. అది ఎవరు అంటే నేనే, అహం అహం స్వదేశం అని చెప్పాడు ఒక మాటలో. ఇప్పుడు గురువుగారు అడుగుతున్నారు ఆ వ్యక్తిని, వ్యక్తి భక్తి జ్ఞాన కర్మం అంటాం కదా, భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం అంటాం, అంటే ఏంటి అని అడిగాడు. ఇప్పుడు చెప్తున్నాడు, సకలమై ఉన్నది నీవే అనటం, సకలమై ఉన్నది నీవే అని ఉండటం భక్తి. అంటే అంతా నీవే అని ఉండటమే భక్తి. సకలమై ఉన్నది నేనే అనుకుంటే జ్ఞానం, సకలమై ఉన్నది అతడే అనుకుంటే కర్మం. అది కర్మగాలి నీకు జరిగిందంటాం. సకలమై ఉన్నది అతడే అనుకుంటే కర్మం. ఇప్పుడు ఈయన అడుగుతున్నాడు సుబ్రహ్మణ్యం గారు, జ్ఞానం భక్తి కర్మ అన్నావు కదా, వాటి యొక్క ఫలం ఏంటి అని అడిగాడు. ఆ కలలో వ్యక్తి చెప్తున్నాడు, ఆ ఈ మూడు ఎవరికి అని తెలిసి అతడే అయి ఉండటం అదే ఫలం. మరి దుఃఖం, దుఃఖభాగి అంటాం, దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అని. దుఃఖం అంటే ఏంటి అని అడిగాడు. తనకు అన్యమైన ఒకటి కలది అని నేను కర్తను అనటం భోక్తనవ్వటం, అదే దుఃఖం వాడికి. ప్రతిదానికి నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనుకుంటున్నాడు అనమాట. నేను పరీక్ష రాస్తున్నాను, రిజల్ట్ బాగా మార్కులు వస్తేనేమో ఎగిరి గంతేసి పార్టీ చేస్తున్నాడు, పోతేనేమో ఏడుస్తున్నాడు కూర్చొని. అంటే ప్రతిదానికి కర్తను నేనే అనుకుంటున్నాడు, రెండిటికి, మంచికి చెడుకి. ప్రతిదానికి కర్తను వాడే అనుకుంటే ఏ బాధ ఉండదు, నేను అనుకుంటేనే ఇబ్బంది, అదే పెద్ద దుఃఖం అని చెప్పాడు అనమాట. మరి సుఖం అంటే ఏంటి అని అడిగాడు ఈయన ఆయన్ని. అప్పుడు చెప్తున్నాడు, తనకు అన్యముగా వేరొకటి లేనే లేదు అని ఉండడం, కర్తృత్వ భోక్తృత్వములు లేకుండా ఉండడమే అదే సుఖం మానవుడికి అని చెప్పాడు. నాకేమీ రాదు, నాకేమీ తెలియదు, ఇంతే, ఎవరు నిన్ను ఇంకేం అడగడు, అన్నీ తెలిసింటేనే ఎవడైనా అడిగేది. అంత సుఖం ఇంకోటి లేదు అంటున్నాడు అనమాట. అన్నీ తెలుసు అనుకుంటేనే దుఃఖం, ఏది తెలియదు అనుకుంటేనే సుఖం. రమణ మహర్షి గారు కూడా అదే చెప్పారు. పరమ సుఖం అంటే మళ్ళీ దీంట్లో సుఖం వేరు, పరమసుఖం. పరమసుఖం అంటే ఏంటి? సుఖ దుఃఖాలు ఎవరికి అని విచారించి దాని మూలంలో మునిగి తెలుసుకొని తానై ఉండడం. కొంచెం ఆలోచించాల్సి వస్తుంది ఇది. చూడండి, పరమసుఖం అంటే అది. సుఖ దుఃఖాలు ఎవరికి అని ఆలోచించి దాని మూలానికి పోవటం. సుఖానికి దుఃఖానికి అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవని దానిలో మునిగిపోయి చిట్ట చివరికి రెండూ నేనే అని తెలుసుకోవటం, అదే పరమసుఖం అని చెప్పాడనమాట.
కాబట్టి కష్టం సుఖం, జ్ఞానం అజ్ఞానం, ఉండటం లేకపోవటం ఏదీ కాదనలేం. ఒకదాన్ని కావాలి అనుకుంటే రెండు కలిసి వస్తాయి మానవుడికి. కాబట్టి రెండు కూడా కలిసే ఉంటాయి అని చెప్తున్నాడు అనమాట. మరి నరకం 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 అనుభవిస్తామంటంగా, వాడు ఆ పని చేశాడు కాబట్టి నరకాన్ని అనుభవిస్తాడు అని. అసలు నరకం అంటే ఏంటి? ఉన్నదాన్ని లేదు అని తలచటం, అది ఉన్నదాన్ని లేదు అనుకోవటం, అయిన దాన్ని కాదు అని తలచటం. ఉన్నదాన్ని లేదనుకోవటం, అయినటువంటి దాన్ని కాదు అనుకోవటం, ఇదే ఒక పెద్ద నరకం అన్నాడు అనమాట. మరి స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నాడు, పాండవులు స్వర్గ సుఖాలు అనుభవించారు, కౌరవులు నరకం అనుభవించారంట కదా. మరి స్వర్గ స్వర్గం అంటే ఏంటి? లేని దాన్ని ఉన్నది అని తలచటం, కాని దానిని అవును అని తలచటం, అది స్వర్గ సుఖం. మోక్షం మోక్షం అంటాం. మోక్షం అంటే ఏంటి? తలపులు లేకుండాటే మోక్షం. మాయా మహామాయ అంటాం. మాయా అంటే ఏంటి? అమ్మా అయ్యా నన్ను కనినారు అనడమే ఒక పెద్ద మాయ. వాళ్ళు నిన్ నిన్ను కనడ, నువ్వు వాళ్ళ చేత కనపడ్డావు. పుట్టుక అనేటువంటి దేనికి అని అడిగాడు. అసలు జన్మ అనేది దేనికి? తాను గిట్టటానికే అది. వచ్చేది దేనికి అంటే పోవటానికి, పోయేది దేనికంటే రావటానికి, పుట్టేది దేనికంటే చావడానికి, చచ్చేది దేనికంటే పుట్టడానికి, అంతే. గిట్టడం దేనికి? తాను పుట్టి తిని అని అనుకుంటున్నందుకు గిట్టటం. స్త్రీ స్త్రీ అంటాం. స్త్రీ అంటే ఎవరు? చూడండి ఎంత జటిలమైనటువంటి ప్రశ్నలు సమాధానాలు. స్త్రీ అంటే ఎవరు అని అడిగాడు. తాను పురుషుడు కాను అనుకునేటువంటి వ్యక్తి ఏదైతే ఉందో అది స్త్రీ అన్నాడు. మరి పురుషుడు అంటే ఎవరు? తాను స్త్రీ కాదని అనుకునేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు పురుషుడు. మరి ఈ రెండు కాని వాళ్ళు ఎవరు అని అడిగాడు. నపుంసకుడు అంటే ఎవడు అని. స్త్రీ పురుషులు తాను కానని కానని గాని అవునని గాని అనుకునేవాడు ఎవడైతే ఉంటాడో వాడే నపుంసకుడు. మరి నువ్వు స్త్రీవా పురుషుడివా నపుంసకుడువా అని అడిగినా నువ్వేదనుకుంటే అదే, యద్భావం తద్భవతి, నువ్వు ఏదనుకుంటే అదే అన్నాడు. ఎవరు స్త్రీ, ఎవరు పురుషుడు, ఎవరు నపుంసకుడు? స్త్రీ పున్నపుంసకములై కాక ఉన్నటువంటి అహం, అహంభావం అని అంటాం. అదే చెప్పాడనమాట. ఎవరు ఎట్లో వారికి నేనట్లే, అది నీవు నన్ను ఏదనుకుంటే అదే అని చెప్పాడు చిట్ట చివరికి. స్థూలం సూక్ష్మం అంటాం. స్థూలం అంటే ఏంటి? వాంగ్ మనస గోచరమైనటువంటి సూక్ష్మం. వాంగ్ మనస గోచరం, వాక్కులకి మనస్సుకి గోచరించేటువంటి సూక్ష్మం ఏదైతే ఉందో అదే స్థూలం అని చెప్పాడు.
మరి సూక్ష్మం అంటే ఏంటి? అవాంగ్మానస గోచరమైనటువంటి స్థూలం ఏదైతే ఉందో అదే అని చెప్పాడు. అవాంగ్మాన వాంగ్మానస గోచరం సూక్ష్మం అంటే నువ్వు చెప్పడానికి మనస్సుకి వీలైనటువంటిది అదే సూక్ష్మ పదార్థం, సూక్ష్మంగా చెప్పు అంటాం మనం. మరి సూక్ష్మం అంటే ఏంటి అంటే అవాంగ్మానస గోచరం, నీ మనస్సుకు కానీ వాక్కులకు కానీ అందనటువంటిది ఏదైతే ఉందో అదే స్థూలం. చైతన్యం అంటాం. చైతన్యం అంటే ఏంటి? అవాంగ్మానస గోచరమై ఉన్నటువంటి జడం, జడ పదార్థం, అదే చైతన్యం. పంచముఖేశ్వరుడు అంటాం, ఐదు ముఖాలు కలిగినటువంటి ఈశ్వరుడు అని. మరి పంచముఖేశ్వరుడు ఎవరు అని అడిగాడు. ఒక్కసారి చెప్పాడు ఆ కలలో ఉన్నటువంటి వ్యక్తి సమాధానం. దానికి కంగుతిన్నాడు సుబ్రహ్మణ్యం గారు. పంచముఖేశ్వరుడు అంటే ఎవరని అడిగావు కదా, నేనే అని చెప్పాడు అనమాట. ఇప్పుడు నీకు ఈ ముఖం, ఇంకో ఇంకో ముఖం, కాబట్టి పంచముఖాలు కలిగినటువంటి వాణ్ణి నేనే అని చెప్పాడు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద గ్రంథమే తయారైంది అది, ఈయన కళ మొత్తం కూడా. కాబట్టి కళ అనుకోవాలా, కళ్ళ అనుకోవాలా, కలగాని కళ్ళగాని కళ అని ఆయన రాసినటువంటి దానికి నామకరణం చేశాడు. ఇటువంటివి ఎంతో ప్రాచుర్యం పొందింది ఈ ఈ మౌన భాషణం అనేటువంటిది. మౌన భాషణం చూడండి ఎంత టైటిల్, మౌన భాషణం, మౌనంగా మాట్లాడటం. అటు మాట్లాడటం అంటే మౌనం ఎందుకు అవుతుంది? మౌనంగా ఉంటే మాట్లాడటం ఎందుకు అవుతుంది? కాబట్టి మౌన భాషణం అనేటువంటి పుస్తకం గురువు గారు రాసిందనమాట. తర్వాత ఇది ఒకటి, కనే కలగాని కళ్ళగాని కళ. వాళ్ళకు వచ్చేటువంటి ఆ స్థాయిని బట్టి వస్తాయి ఆ కళలు కూడా. మనకు వచ్చేటువంటి కళలు వేరు, వాళ్ళకు వచ్చేటువంటి కళలు వేరు. ఆ స్థాయిలో ఎవరో ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే సాక్షాత్ అనిలాచలేశ్వరుడైనటువంటి శ్రీకాళహస్తీశ్వరుడు. అందుకే చెప్పాడు పంచముఖం ఈ మహేశ్వరుడు అంటాం ఎవరు అంటే నిర్ద్వంగం చెప్పి నేనే అని చెప్పాడు అనమాట. ఇటు ఈ విధంగా ఆయన ముప్పై ఆరు గ్రంథాలు ఆయన రాయల కలలో వచ్చినటువంటి వాటిని ఎవరో వ్యక్తి చెప్తుంటే ఈయన తెల్లవారిన తర్వాత చెప్తున్నాడు, రాస్తున్నాడు. బో భలే చెప్పారు గురువు గారు అంటే, ఆహా నేనెప్పుడు చెప్పాను అంటాడు అనమాట. భలే ఉంది అంటాడు అనమాట. ఆయనే ఆయన రాసినటువంటి ఏ విధంగా అయితే శ్రీకృష్ణుడు లో ఉన్నటువంటి వ్యక్తి చెప్పినటువంటి దాన్ని కృష్ణుడు ప్రథమ శ్రోత, అదే భగవద్గీత అయిందో, అదేవిధంగా ఈయన కలలో ఉన్నటువంటి వాటికి ఈయనే మొట్టమొదటి శ్రోత అయ్యాడనమాట. చెప్పింది ఈయనే, శ్రోత ఈయనే. కాబట్టి అటువంటి శక్తి కలిగినటువంటి అనిలాచల మహర్షి అయినటువంటి సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శిస్తే చాలు, మన జన్మ ధన్యమైనట్లే. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో మౌన భాషణాన్ని గురించి తెలుసుకుందాం. Please subscribe our channel Pantula Ramamurthy. నమస్తే.